పిల్ల. అందుకుంటే అందుకుంటా అందులేమి భయము లేదు, ఒంటిదాన్ని కాదు సామి ఎంత ఎరాలో పిలడ, ఎంత ఎరాలో పిలడ. రామ గన్న రామ.
లైవ్ వచ్చింది.
హాయ్ మంజు.
ఎక్కడ మాకు మూడుదారు. ఇప్పుడు వచ్చి గంటకు వస్తున్నారు లేదు.
ఈడు నేను మంజుగాడ ఎద్దుల మేపకి వచ్చినామా? మంజుగాని ఎద్దులు. ఎద్దుల మేపకి వచ్చినామన్నా. నమస్తే అందరికీ, నమస్తే. ఏందన్నా మా లైవ్ చూడట్లేదు మీరు? మన లైవ్ అంటే ఇప్పుడు ఇద్దరు చూస్తున్నారు. అక్కడ మంజు ఫార్మర్ ఎద్దులు అయితే మేపుతున్నాడా? నా ఎద్దులు అక్కడ ఉన్నాయి చూడండి, white and red.
Hi friends.
Manju ఆడే ఇట్రా. ఇప్పుడైతే ఒకడు దెంగ వేసుకొని పోయినాడు మన లైవ్ నుంచి.
ఆట సురు.
వచ్చేసినాడు మంజు.
స్మెల్ అట్లా వస్తుంది.
మన లైవ్ అయితే ఇప్పుడు ఇద్దరు చూస్తున్నారన్న, అందరు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న.
నాన్న పెడతాం లైవ్.
మంజునాథ్ అంటే ఇప్పుడు లైవ్ పెడుతున్నాడు అన్న.
అయిపోయా.
పెట్టేసినాడు ఇప్పుడు లైవ్. మనల్ని అయితే ఇప్పుడు 0 మంది చూస్తున్నారు. మంజు అన్నీ అయితే ఎంతమంది చూస్తారో తెలియదు ఇప్పుడు.
ఒక్కరు కదా.
ఒక లైక్ అయితే పడేసింది అనుకో ఇప్పుడైతే. ఇప్పుడు మన ఎద్దులు అయితే బాగానే మేస్తున్నాయి ఇక్కడ చూడండి. ఇప్పుడైతే మన లైవ్ ఒక్కరైతే చూస్తున్నారు. ఆయన నమస్తే, ఎట్టున్నారన్నా? కామెంట్ చేయండి అన్న. మారి ఫార్మర్ బాగున్నావా మామ? కామెంట్ చేయండి మామ. మీరైతే పెద్ద లెవెల్లో ఉన్నారు ఇప్పుడు, అంతా సబ్స్క్రైబర్స్ ఎక్కువైపోయినారు మీకు. మాలాంటి వాళ్ళని కూడా ఆదరించండి మామ. Thank you, thank you మామ. ఏం చేస్తున్నావు మాము? ఇప్పుడైతే మన లైవ్ని 11 మెంబర్స్ చూస్తున్నారన్న. నమస్తే అందరికీ. కామెంట్ చేయండి అన్న. మా వీడియోస్ ఎట్లుంటాయో కొద్దిగా ఒకసారి చెప్పండి అన్న, మేము కూడా మార్చుకుంటాము.
ఇప్పుడైతే 11 మెంబర్స్ చూస్తున్నారన్న మన లైవ్ని. వ్యూస్ రావట్లేదన్న నిజంగంటే. Welcome to live all members. Hi hi అన్న, నమస్తే. మమ్మల్ని ఆదరించి ఫాలో చేయండి అన్న, ప్లీజ్ అన్న. My farming. ఇప్పుడైతే పాట రావని మామ లైవ్లో. ఓకే ఓకే, thank you మారి మామ. తిన్నావా మామ? ఇప్పుడైతే మన స్ట్రీమ్ని ఇద్దరు చూసారు. రానివ్వను మామ, పాటలు రానివ్వనులే. ఏం చేస్తున్నావు మాము మారి మామ? అన్న లైవ్లో కలపాలంటే ఎట్లన్నా మారి మామ? మన లైవ్లో కలుపుకోవాలంటే ఎట్లా చేయాలి మారి మామ? నాకు కొద్దిగా ఐడియా లేదు. చూడు ఇప్పుడైతే మన లైవ్ని 4 మెంబర్స్ చూస్తున్నా. ఎద్దులు మేపుతున్నా మామ. ఓకే ఓకే మామ. తిన్నావా మామ?
ऐसी फोटो कैसे प्राप्त करें?
సాయంత్రం చూస్తాం. ఓకే ఓకే మామ. మమ్మల్ని కూడా ఫాలో చేసి ఆదరించండి అన్న. మా మామ అయితే ఫేమస్ అయిపోయినాడు, మా మారి ఫార్మర్ వెలింగ్. ఇప్పుడైతే మన స్ట్రీమ్ని ఒక్కరే చూస్తున్నారన్నా, ఒకరైనా సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మారి మామ ఒక్కడే చూస్తున్నాడు నాకు తెలిసి, ఎవ్వరు చూడట్లే. ఇక్కడ చూడండి మా ఎద్దులు అయితే మేస్తున్నాయి. ఫార్మర్ అంటే ఎందుకన్నా మీకు అంత చిన్న చూపు?
అవి ఎవరు చూడట్లేరు చూడు.
మన లైవ్ అయితే ముగ్గురు చూస్తున్నారన్న.
కష్టపడినా నా బతుకు మారతలేదు అనుకున్నా.
చూడండి వాడు పాటలు పాడుతున్నాడు, అట్లే పండుకున్నాడు. మంజు ఫార్మర్ లవ్ ఫెయిల్యూర్ అయిందంట. మామూలే అన్న, మా లాంటి వాళ్ళకి ఫార్మింగ్ అంటేనే ఒక అమ్మాయి 2 రోజులు ఇష్టపడుతుంది, 2 రోజులకే దుబ్బేస్తుంది అంతే అన్న. ఏదో మామ మీలాంటి వాళ్ళ దయ. ఎందుకు దుబ్బేస్తుంది మామ? ఆదరిస్తే చాలు మామ.
ఇప్పుడైతే మన లైవ్కి ఏం డిస్టర్బెన్స్ లేదన్న. మన లైవ్ మా ఎద్దులు అయితే మేస్తున్నాయి. మన లైవ్ని అయితే ఇప్పుడు 7 మెంబర్స్ చూస్తున్నారన్న. నమస్తే అందరికీ. వర్షం పడే అవకాశాలు ఉన్నాయన్న ఈరోజు అయితే ఫుల్ ఎండ కొట్టింది కాబట్టి. మామ ఇప్పుడు వినపడు కదా పాటలు? ఓకే ఓకే మామ, రానివ్వనులే. ఇప్పుడైతే రావు కదా మామ? ఓకే, నమస్కారం పెడుతున్నా, దండం పెడుతున్నావు ఏంది మామ? నా లైవ్కు దండమా ఏంది? చూడండి మా ఎద్దులు ఎంత బాగా మేస్తున్నాయో. అలాగే లైక్ చేసి ఫాలో చేయండి అన్న. మమ్మల్ని కూడా ఆదరించండి అన్న అందరూ. ఫార్మర్ అంటే ఎందుకు మీకు అంత చులకన? ఫార్మర్ లవ్ ఫార్మర్ని కూడా సపోర్ట్ చేయండి అన్న.
ఆట.
ఓకే మామ, ఛార్జింగ్ అయిపోయింది, సాయంత్రం కలుద్దాం. ఓకే ఓకే మరి మామ, బాయ్ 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 మామ. మారి ఫార్మర్ సపోర్ట్ చేయండి అన్న. చాలా కష్టపడుతున్నాడు, చాలా అంటే చాలా కష్టపడతాడు. మేమన్నా కొద్దిగా తక్కువ కష్టపడతామేమో కానీ ఫార్మర్ అంటే ఇంకా చాలా వేరే లెవెల్ మారి ఫార్మర్ అంటేనే. అందరు సపోర్ట్ చేయండి అన్న, మారి ఫార్మర్ని కానీ ఇండియన్ ఫార్మర్ని కానీ. అలాగే గురు ఫార్మర్ని కూడా ఫాలో చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి అన్న. మన లైవ్ అయితే ఇప్పుడు 0 మెంబర్ చూస్తున్నారన్నో. బాయ్ అన్న, మేమైతే ఇప్పుడు లైవ్ అన్న మమ్మల్ని ఫాలో చేసి సపోర్ట్ చేయండి అన్న. ఫార్మర్స్ అంటే ఎందుకన్నా మీకు అంత చిన్న చూపు? Thank you thank you మమ్ము అన్న. మారి ఫార్మర్ని సపోర్ట్ చేయండి అన్న. 2 lakhs దగ్గరలో ఉన్నాడు పాపం, చాలా కష్టపడుతున్నాడు.
ఏదో మా ఊర్లో ఒక్కడు ఎదిగాడంటేనే మాకు చాలా ఆనందంగా ఉంటుందన్న. సపోర్ట్ ఒకటి చేయండి అన్న. అలాగే గురు ఫార్మర్ని కూడా సపోర్ట్ చేయండి అన్న.
నేనేం వద్ద.
మాలాంటి వాళ్ళని ఎందుకు సపోర్ట్ చేస్తారులే కానీ గురు ఫార్మర్ని కానీ మారి ఫార్మర్ని కానీ సపోర్ట్ చేయండి అన్న. ఏదోనన్నా ఒక 300 ఫాలోవర్స్ వచ్చినారు, దాంతోనే సంతోషపడుతూ ఉంటాం మేము. సపోర్ట్ చేయండి అన్న మాలాంటి రైతులకు. బాయ్ బాయ్ మమ్ము, బాయ్ బాయ్ బాయ్. హాయ్ అన్న, నమస్తే అందరికీ. లైక్ చేయండి అన్న, స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేయండి. ఒక లైక్ ఒకటి చేయండి అన్న. ఏందన్నా ఒక్కసారి స్క్రీన్ పైన డబల్ క్లిక్ చేయండి అన్న. మాలాంటి వాళ్ళని ఆదరించండి అన్న, ప్లీజ్ అన్న. ఇప్పుడైతే ఎద్దులు మేస్తున్నాయన్న, మేమైతే కూర్చున్నాం. ఇంతవరకు పొలంలో గుంటుకు వాసి వచ్చేసాము. మళ్ళా పొలాలన్నీ పత్తి చేనులంతా వాడమొక్కం పట్టేసినాయి. మొట్ట కూడా ఉండాలే కొడుకులు అందరూ. అసలు లైవే చాలు ఇంకా.